ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కేసీఆర్ గారికి టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఈ సిట్ వేయడము, ఈ ఎంక్వైరీ అనేది పూర్తి డ్రామా. అన్ని డ్రామా కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి.
అన్న నరసింహ మమ్మల్ని కదిలేకండి.
అసలు ఆ సిట్ ఎందుకు వేసిండ్రు, అది ఏం ఎంక్వైరీ, ఏం నడుస్తుంది? 2 సంవత్సరాలుగా డ్రామా చేస్తూ ఉన్నారు. దీన్ని ఒకళ్ళు స్పేర్గా పెట్టుకున్నారు. ప్రభుత్వానికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, ఏ స్కామ్ బయటపడ్డా
ఓనా కొంచెం ఆగండి.
వాళ్ళ చేత గాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి మరి డ్రామా ఆడుతా ఉన్నారు. నిజంగానే ఇది నిజమే అయి ఉంటే ఫోన్ ట్యాపింగ్ విషయంలో వీళ్ళు మాట్లాడే మాటలు వీళ్ళు ఏదైతే సిట్ వేసిండ్రో అది నిజమే అయి ఉంటే, మరి గత 10 సంవత్సరాలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ మెయిన్ అపోజిషన్ పార్టీగా, ప్రధాన ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కరోజు కూడా 9.5 సంవత్సరాల్లో దీని గురించి మాట్లాడలేదు. ట్యాపింగ్ జరిగిందని కానీ, ఏదో జరుగుతుందని కానీ బయట మాట్లాడలేదు, అసెంబ్లీ మాట్లాడలేదు. మరి అప్పుడు మాట్లాడని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వం వచ్చిన వెంబడి అది సమస్య ఎట్లయింది? ఇవన్నీ కూడా కేవలం కేవలం డ్రామాల వాళ్ళవి. వాళ్ళ చేత గాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో 6 గ్యారంటీలు, 420 హామీలు, అవి ఒక్కటి కూడా నెరవేర్చడానికి చేత కావట్లేదు. ప్రజా సమస్యలన్నీ గాలికి వదిలిండ్రు, రైతు సమస్యలన్నీ గాలికి వదిలిండ్రు, రైతులు రోడ్ల మీద పడ్డారు.
చెయ్యబడితే ఇది
ఏ సమస్య కూడా పట్టించుకునే పరిస్థితులు వాళ్ళు లేరు. కేవలం వాళ్ళు చేసేదంతా ఏంటంటే స్కాములు సంపాదించడం, ఢిల్లీకి పంపడం, వీళ్ళ కడుపులు నింపుకోవడం, ఇవే కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి.
బాగా లోగో తిప్పు. నీ సైడ్ తిప్పు.
దీనిపైన టీఆర్ఎస్ పార్టీ మేము ఎప్పుడు మాట్లాడినా ఆ సందర్భాన్ని బట్టి ఈ కేసులను బయటకు పెట్టడం, ఒకసారి కేటీఆర్ గారు ఇవ్వడం, ఒకసారి హరీష్ రావు గారికి ఇవ్వడం, మరి ఇప్పుడు చివరిగా కేసీఆర్ గారు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది.
మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది అంతటా జరుగుతుంది అనేది సాక్షాత్ రేవంత్ రెడ్డి గారే చెప్పడం జరిగింది ఢిల్లీలో మాట్లాడుతూ. ఇది కామన్ ప్రభుత్వ పరంగా మరి ఆ ఫోన్ ట్యాపింగ్ అనేది అవసరం ఉన్నప్పుడు వాడుకోవడం అనేది అది కామన్. మరి దాన్ని ఏదో డ్రామా చేసి ఏది కూడా నిరూపించే పరిస్థితులు లేరు. ఇన్ని రోజులు కొన్ని రోజులు ఒక కేసు అని, ఇంకో రోజు ఒక కేసు అని రకరకాల మాటలు మాట్లాడుతూ రకరకాల కేసులు పెడుతూ టైం పాస్ చేస్తూ ఇప్పటికీ 2.5 సంవత్సరాలు అయిపోయింది. మీ టైం పూర్తిగా సగం పీరియడ్ అయిపోయింది. ఈ సగం పీరియడ్లో చేసింది ఏం లేదు. ఇంకో సంవత్సరం అయిపోతే ఎలక్షన్ వాతావరణం ఏర్పడుతుంది. మరి మీ చేతగానాన్ని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈ సిట్ అనే డ్రామా వేస్తూ ఉన్నారు. అది కూడా ఈరోజు నోటీస్ ఇవ్వడం అనేది కేసీఆర్ గారికి ఆయన ప్రాణాన్నే లెక్క చేయకుండా తెలంగాణ ఉద్యమాన్ని ముందు నడిపి రాష్ట్రాన్ని సాధించి రాష్ట్రాన్ని 9.5 సంవత్సరాల్లో దేశంలో ఒక నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగింది. ఇంకేందంటే ఇంకా డ్రామా ఏంటంటే మొన్న పార్లమెంట్లో క్లియర్గా ఏదైతే చర్చ జరిగిందో ఈ ఫైనాన్షియల్ దాన్ని
ఎవరా కొంచెం ఆగుతేమే
ఆడిట్ ఏదైతే బయట పెట్టిండ్రో దాంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. 9.5 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా రాష్ట్రం అభివృద్ధి అయింది, వ్యవసాయ రంగం అభివృద్ధి అయింది.
అన్నా.
ఏదైతే వీళ్ళు డ్రామా చేస్తున్నారో కాళేశ్వరం కింద ఒక్క ఎకరా వారలేదని డ్రామాలు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ కానీ బీజేపీలు కానీ, బీజేపీ ప్రభుత్వమే పార్లమెంట్లోనే క్లియర్గా చెప్పడం జరిగింది. కాళేశ్వరం ద్వారా మిషన్ కాకతీయ ద్వారా రాష్ట్రంలో బ్రహ్మాండంగా పంటలు పండినాయి, వ్యవసాయ ఉత్పత్తులు పెరిగినాయి, ప్యాడీ పంట పెరిగింది, బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగిందని అన్ని రకాలుగా అభివృద్ధి జరిగింది 9.5 సంవత్సరాలని మరి సాక్షాత్తు పార్లమెంట్లోనే చెప్పడం జరిగింది. అవన్నీ డైవర్ట్ చేయడానికి ఇవన్నీ డ్రామాలు చేస్తూ ఉన్నారు. మరి ఇదేం అయ్యేది లేదు, ఈ కేసు అంతా ఉంటే డ్రామానే. సరే సిట్ ఇచ్చింది కాబట్టి ఒక బాధ్యత గల నాయకునిగా మాజీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఈరోజు దానికి అటెండ్ అవ్వడం జరుగుతూ ఉంది. వాస్తవానికి 65 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎక్కడుంటే అక్కడనే పోయి విచారణ జరపాలనే రూల్ ఉంది. తర్వాత రెసిడెన్స్ కేసీఆర్ గారు రెసిడెన్స్